అందరికీ నమస్కారం. భాగవత పద్య పఠనానికి స్వాగతం. హిరణ్యకశిపుడు పెట్టే బాధలు తట్టుకోలేని దేవతలు, కిన్నరులు, సిద్ధులు, సాధ్యులు తమ ఆవేదనని వ్యక్తం చేస్తూ ఆ మహావిష్ణువుని వేడుకుంటున్నారు. ఎన్నడు మాకు దిక్కుగలదెన్నడు దైత్యుని బాధమాను, మేమెన్నడు వృద్ధి పొందగలము, ఎవ్వరు రక్షకులంచు దేవత కిన్నర సిద్ధ సాధ్య మునిఖేచర నాయకులాశ్రయించిరి పన్నగ తల్పు భూరి భవబంధ విమోచను పద్మలోచనున్. దేవా, మేము విముక్తి పొందేదెప్పుడు? మాకు ఆ రాక్షసుడి పీడ తొలిగేదెప్పుడు? మాకు మంచి రోజులు ఎప్పుడు వస్తాయి అంటూ చింతించారు. ఎక్కడనున్నవాడు జగదీశ్వరుడాత్మమయుండు మాధవుండెక్కడికేగే, శాంతులు మునీసులు భిక్షులు రారు క్రమరంద్రిక్కుల నెల్లనెక్కుడు తుదింజొర దిక్కగు అట్టి దిక్కుకై మృక్కెదమేము హస్తయుగముల్ ముకుళించి మదీయ రక్షకున్. దిక్కులన్నిటికీ దిక్కైన ఆ దివ్యమూర్తికి, చివరికి విశ్వమంతటికీ తనలోనే లీనం చేసుకునే ఆ విష్ణుమూర్తికి మేము రెండు చేతులు ఎత్తి మమ్మల్ని రక్షించవలసిందిగా మొక్కుకుంటున్నాం. అంతలో మేఘగర్జన లాంటి గంభీరమైన స్వరంతో శ్రీహరి దేవతలకు ధైర్యం చెబుతూ ఇలా పలికాడు. భయముంచెందకుడయ్య నిర్జరవరుల్ భద్రము మీ కయ్యుడున్, జయమున్ లాభమున్ భూత సంతతికి మత్సందర్శన ప్రాప్తి నవ్యయమై చేరు ఎరుంగుదున్ దితిసుత వ్యాపార భాషా విపర్యయముల్ కాలము గూడ జంపెద జనుండందాక మీ త్రోవలన్. దేవతా శ్రేష్ఠులారా, భయపడకండి, నేను అభయమిస్తున్నాను, మీకు క్షేమం కలుగుతుంది. నే వస్తాను. నా దర్శన భాగ్యం చేత జీవకోటికి శాశ్వతమైన జయం ప్రాప్తిస్తుంది, లాభం చేకూరుతుంది. దుష్టుడైన హిరణ్యకశిపుడు చేస్తున్న అకృత్యాలు నాకు తెలుసు, వాటికి కాలం మూడుతుంది, నేనే సంహరిస్తాను. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా కాలం గడుపుతూ ఉండండి అన్నాడు విష్ణుమూర్తి. స్వస్తి.